Rajanna Sircilla జిల్లాలోని సిరిసిల్ల పట్టణంలో గల అంబేద్కర్ చౌక్లో గంభీరావుపేట మండలంకి సంబంధించిన కొందరు బాధితులు నిరసన వ్యక్తం చేశారు. వారి యొక్క స్థలమును దొంగ పట్టా చేయించుకున్నారని, వారి నుంచి ప్రాణహాని ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గంభీరావుపేట స్థానికులు పాల్గొన్నారు.
మేము ఒక్కొక్కరిగా రావడం జరిగింది. వాళ్ళు ఆరోపించిన ఆరోపణల్లో వాస్తవం లేదని బాధితులనే స్వయంగా మేము బాధితులైన మేమే స్వయంగా ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా ముస్తాఫానగర్కి సంబంధించిన బాధితురాలు మాట్లాడుతుంది, మీరు వినండి.
మాది గంభీరావుపేట మండలం ముస్తఫానగర్ గ్రామము. నా పేరు మానుక జ్యోతి, మా భర్త పేరు తిరుపతి. ఆయన ఉపాధి నిమిత్తం కోసం బతుకు తెరువు కోసము బయట దేశం వెళ్ళినాడు. నేను కూలి పనులు చేసుకొని బీడీలు చేసుకొని బ్రతుకుతాను. మాకు గత ముప్పై నలభై సంవత్సరాల నుండి మా తాతమ్మ పరంగా వచ్చిన ఆస్తి. మా మామయ్యలు ముగ్గురు, ఒక మామయ్య బొంబాయిలో, ఇంకో మామయ్య దేశం పోవడం వల్ల, వాళ్ళు ఊర్లో లేకపోవడం వల్ల మాకు ఈ పట్ట చేయించుకోలేక కొన్న అతని పేరు మీద ఉండిపోవడం జరిగింది. మారవేని దేవయ్య, మారవేని రంజిత్ వాళ్ళు దొంగతనంగా దొంగ పట్ట చేపించుకొని ఈరోజు అక్రమంగా మా పైన కేసులు పెట్టి ఒక మహిళ అని చూడకుండా మా భర్త లేకపోవడం అనేది చూసి నన్ను మా భూమి నుండి తప్పించి, పొజిషన్ నుండి తప్పించి అక్రమంగా కబ్జా చేయాలని నా పేరు మీద ఒక ఐదు కేసులు పెట్టియడం జరిగింది. ఎస్ఐ, సిఐ వాళ్ళందరూ కుమ్మక్కై వాళ్ళందరూ డబ్బులు తీసుకొని ఎంఆర్ఓ గారు వీళ్ళంతా కలిసి నన్ను ఈరోజు ఈ ఒక మహిళ అని చూడకుండా నాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. నేను పొలం మధ్యలో ఎక్కడో ఉన్నా అని నన్ను గంభీరావుపేట స్టేషన్కి పట్టుకొచ్చి నన్ను బైండ్ ఓవర్ చేసినని ఎస్ఐ గారు మమ్మల్ని అరవై వేల జరిమానాతో కేసు వేసిండు. మేము హైకోర్టు నుండి తీసుకొచ్చుకున్నాము. మరి మాకు ఇక్కడనన్నా న్యాయం జరుగుతుంది, ఇప్పటి నుండైనా న్యాయం జరగాలి. ఒక మహిళగా నన్ను అనవసరంగా నన్ను బయటేసి మా భర్త లే లేకపోవడం చూసి మారవేని రంజిత్, దేవయ్య అనే వాళ్ళు నన్ను ఎటు పోయినా కూడా మమ్మల్ని ప్రా ప్రాణ హాని ఉంది, మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, మా భర్త లేడు. నేను ఇంట్లో ఉన్నా బయటకు వెళ్ళినా వాళ్ళతో నాకు ప్రాణభయం ఉన్నది. ఈ భూమి దొంగ పట్ట చేపించుకొని తప్పు చేసింది వాళ్ళు, మా భూమిని వాళ్ళు అక్రమంగా కబ్జా చేయాలని ఈరోజు నాపై ఐదు కేసులు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్ల చుట్టూ నన్ను కోర్టుల మెట్టు మెట్లు ఎక్కియడం వాళ్ళ వలన నేను కోర్టుల మెట్టు ఎక్కాల్సి వచ్చింది. ఒక మహిళ అని చూడకుండా నన్ను ఈరోజు వీళ్ళు ఈ రకంగా నన్ను పరువు నష్టం చేసిర్రు.
మాది గంభీరావుపేట. మా ఆయన ఎట్లయినా చిట్టంపల్లి నాంపల్లి సార్ కోడల్ని నేను. మా అత్తమామ అప్పుడు గదవ పట్టుకుని చేసుకోమని నాకు అబ్బాయి పుట్టంగానే విడాకులు చెల్లిపో. రెండు వేల ఒకటి నుంచి స్టార్ట్ చేస్తే రెండు వేల పదహారు వరకు నా రేటు యాభై లక్షలకు వచ్చింది. రెండు వేల పదాలరా పురుగుల మందు తాగిన, పురుగుల మందు తాగిన, పురుగుల మందు తాగితే చచ్చిపోలేదు, నటించింది. ఎల్లారెడ్డిపేట హాస్పిటల్ వేసిర్రు ఇరవై రోజులు. ఎర్రల నర్సేబాబు ఇక్కడనే ఉన్నాడు, అయినా కూడా సాక్ష్యం ఉన్నాడు. ఎందుకంటే బిడ్డ యాభై లక్షలు నీకు లెక్క కాదు, కొద్ది రోజులు ఎక్కడన్నా దూరంగా బతుకుతే మీ అత్తమామ మారుతారు కావచ్చు, కోట్లు ఆస్తుంది అని నాకు నా కులపోళ్ళు, నా ఊరోళ్ళు, కులానికి ఒక్కోళ్ళు నాకు గంభీరావుపేట అంటే ప్రాణము. నాకు అందరు పోలీసు వాళ్ళ కాడికి నాకు సపోర్ట్ చేసిర్రు. నా నా భర్తకు మాటలు రావు. నా కొడుకు నాలుగేండ్ల పిల్లగనప్పటి నుంచి ఒక్కోడు కాబట్టి, నేను ఒక్క కోడలిని కాబట్టి ఉమ్మడి కుటుంబంలా ఉంటే మా మామ కూడా నన్ను బాగా ఇబ్బందుల పాలు చేస్తేనే నేను రెండు వేల పద్దెనిమిదిలో ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన. ఇక ఆడదాన్ని ఎవరిది ఇక చెప్పుకోకుంటే నడవది. ఇప్పుడు కోట్ల కేసేసి సంవత్సరం రైతు నేను పీక్కుంటావు పీక్కుపోయే, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో అని మా మామయ్య నన్ను బెదిరింపులు చేస్తుండు. నా కొడుకును గుండెని చేసిండు. ఆయనకి ఇరవై మూడేళ్ళు ఉంటే నా కొ మా ఆయన బండి గంభీరావుపేటకి రావాలంటే మాకు ప్రాణ భయం ఉంది. మా మామగారు కూడా నన్ను ఇబ్బందులు ఒకటే సాక్ష్యం, అగ్గిలు పెట్టినా సరే సీతమ్మ కూడా కాల.